కాసేపట్లో సరూర్ నగర్లో బీజేపీ బహిరంగ సభ మొదలు కానుంది. కాంగ్రెస్ వైఫల్యాలపై బీజేపీ సభ ఏర్పాటు చేసింది. ఇప్పటికే నేతలు ఏర్పాట్లు పూర్తి చేశారు. దీనిపై మరింత సమాచారం మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
నగర్లో బీజేపీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. కొద్దిసేపట్లో ఈ మరికొద్ది గంటల్లోనే ఈ సభ కొనసాగుతుంది. సభకు జాతీయ అధ్యక్షుడు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హాజరవుతారు. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. మన దగ్గర వరంగ మన రంగారెడ్డి జిల్లా గ్రామీణ అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి గారు ఉన్నారు.
రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు.
వారిని తెలుసుకుందాం. ఎట్లా అసలు ఇక్కడనే ఎందుకు ఏర్పాటు చేయాలనుకున్నారు ఈ సభను?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆరు వాగ్దానాలు, వాళ్ళు ఆరు డిక్లరేషన్ల పేరు మీద వివిధ ప్రాంతాల్లో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రౌండ్లో కూడా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వచ్చి ఇక్కడ మహిళా సాధికారికత మీద మహిళల కోసం ఇక్కడ డిక్లరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మహిళలకు ఇవ్వాల్సినటువంటి వాగ్దానాలు ఏవి కూడా అమలు చేయలేదు. కాబట్టి నువ్వు సంబరాలు ఒక సంవత్సరం సందర్భంగా సంబరాలు, విజయోత్సవ సంబరాలు చేస్తున్నావు. ఎందుకు చేస్తున్నావు విజయోత్సవ సంబరాలు? నువ్వు అసలు ఏం చేసినావని విజయోత్సవ సంబరాలు చేస్తున్నావు? నువ్వు విజయోత్సవ సంబరాలు చేసుకునేటటువంటి అర్హత ఉందా నీకు? నువ్వు మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు కాబట్టి నీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో నీ ఫెయిల్యూర్స్ ఏంటిది, నువ్వు ఈరోజు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎందుకు అమలు చేయలేవని చెప్పి తెలియజెప్పడానికే మేము ఈ గ్రౌండ్ ఎన్నుకున్నాం. ఇది దీంతో పాటు ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడెక్కడ మీటింగ్లు పెట్టి డిక్లరేషన్ చేసినావు, తుక్కుగూడలో ఒక డిక్లరేషన్ చేసినావు, అదేవిధంగా చేవెళ్లలో ఒక డిక్లరేషన్, వరంగల్లో ఒక డిక్లరేషన్ చేసినావు, ఎక్కడెక్కడైతే డిక్లరేషన్ చేసినావో అన్ని ప్రాంతాల్లో కూడా బీజేపీ సభలు పెడుతుంది. నువ్వు చేసినటువంటి మోసం ప్రజలను ఏదైతుందో అది ఎత్తి చూపి ప్రజలను చైతన్యవంతం చేసి ప్రజలను తోటి పోరాటం చేసి ఏదైతే వాగ్దానాలు చేసినావో అమలు చేసే విధంగా నీ మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ బహిరంగ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మీరేమో ఆరు ఆరు గ్యారంటీలని ఆరు అబద్ధాలుగా, మోసాలుగా, అరవై ఆరు మోసాలుగా చిత్రీకరిస్తున్నారు. వాటిని పూర్తిగా అమలు చేశాము, అందుకే ఉత్సవాలు చేస్తున్నాం అంటూ కాంగ్రెస్ నేతలు చెప్పుకొస్తున్నారు. అంటే మీరే తప్పుడు ప్రచారం చేస్తున్నారు జనాల్లో అంటూ కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఇప్పుడు ఆయన అమలు చేసింది ఒక ఫ్రీ బస్ తప్ప ఈ రాష్ట్రంలో ఏది కూడా ఇప్పటివరకు ఆయన ఇచ్చిన వాగ్దానం ఏది అమలు చేయలేదు. రుణమాఫీ పోయిన డిసెంబర్ తొమ్మిది తారీఖు ఎప్పుడో మా సోనియా గాంధీ జన్మదినం ఉంది, ఆ జన్మదినం సందర్భంగా మేము డిక్లేర్ చేసేస్తాం, మీరు పోయి బ్యాంకులో పోయి రెండు లక్షల రుణాలు తీసుకొని నేను మాఫీ చేసేస్తాం మొత్తం అని చెప్పేసి రైతులను మోసం చేసినటువంటిది. ఇప్పటిదాకా కూడా నువ్వు చేయాల్సినటువంటి ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలకి ఈరోజు నువ్వు ఇరవై రెండు వేల కోట్లు, ఇరవై వేల కోట్లు చేసినానంటున్నావు. మరి మిగతా రైతులు ఏం కావాలి ఇలా వాళ్ళ పరిస్థితి? రైతు భరోసా, రైతు బంధు ఉన్నటువంటిది రైతు భరోసా చేసినావు, దాన్ని ఇప్పటిదాకా నువ్వేం చేసినావు? ఇప్పటిదాకా ఒక సంవత్సరం అయిపోయింది, ఇప్పటిదాకా ఇవ్వలే. గతంలో రైతులు వ్యవసాయానికి పెట్టుబడి సాయం వచ్చేటటువంటి బీద రైతులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు దానికోసం ఎదురు చూసేటటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళు అప్పులు చేసుకునేటటువంటి విధంగా ఈరోజు నువ్వు వాళ్ళని మోసం చేసినావంటే ఈరోజు రైతు లేదు, అదేవిధంగా బోనస్ లేదు. ఈరోజు రైతులకు చెందాల్సినటువంటి ఈరోజు కౌలు రైతులకు ఇస్తానని చెప్పినావు, రైతు కూలీలకు ఇస్తానని చెప్పినావు, ఏ వాగ్దానం నెరవేర్చినావు ఈరోజు?
రైట్ రైట్ అంటే ఇది బొక్క నరసింహారెడ్డి గారు చెప్పేది.
Thank you.
ఇప్పటికే సభ ఏర్పాట్లు కూడా పూర్తి అయిపోయాయి. దాంతో వస్తారు. సాయంత్రం కల్లా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, నేతలు చేరుకుంటారు. జేపీ నడ్డా వస్తారు. కొద్ది గంటల్లో ఈ సభ కొనసాగుతుంది. ఏర్పాట్లు అంతా పూర్తి అయిపోయినాయని చెప్పుకోవచ్చు. సభ ఏర్పాట్లు అయిపోయాయి. దీంతో కాంగ్రెస్కు మెసేజ్ ఇస్తాం, కాంగ్రెస్ వైఫల్యాల మీద ఎండగడుతూ ఈ సభ నిర్వహిస్తామని చెప్తున్నారు బీజేపీ నేతలు. కెమెరా పర్సన్ సిద్ధుతో.